హాయ్ ఫ్రెండ్స్, గురిగింజ తెలుసా? కొంతమంది తెలుసు ఉంటుంది, కొంతమందికి తెలియకుండా ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు లేవు ఆ చెట్లు, విలేజ్లో ఉంటాయి, ఇక్కడైతే లేవు. గురిగింజ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలా అని చెప్పి గురిగింజ కానీ నవిలేశారో పాయిజన్ ఎక్కువ గురిగింజ, తినబాకండి, చెప్పేది పాటించండి. కొంతమంది హెయిర్ వెనక్కి వెళ్ళిపోయి బట్టతలాగా చాలామందికి ఈ విధంగా ఉంటుంది. మనం కూడా ఏదో ఆయిల్ చెప్పాము, అది యూజ్ చేశారో యూజ్ చేయలేదో, ఇది యూజ్ చేయండి, చాలా ఫలితం ఉంటుంది. గురిగింజలు ఒక పిడికి గురిగింజలు తీసుకోండి, నానబెట్టేయండి. నానబెట్టి మిక్సీలో రుబ్బులో దేంట్లో ఒకటి రుబ్బేయండి. రుబ్బేసి బాగా తలకి అప్లై చేసేయండి, ఒక పేస్ట్ లాగా తలకి ఎంట్రుకలు లేని చోట అంతా బాగా అప్లై చేసేయండి. చేతులు మళ్ళీ నీట్గా కడుక్కోండి, నోట్లో గిట్లో పోకుండా చూసుకోండి. ఒకవేళ అది మిక్సీ వేసినా కూడా మిక్సీ కూడా శుభ్రంగా కడుక్కోండి. గురిగింజ చాలా పాయిజన్, అది చాలా ప్రమాదకరం. కానీ ఈ విధంగా అప్లై చేసుకోండి, బాగా అప్లై చేసుకోండి. ఈ విధంగా వారంలో మూడు సార్లు చేసుకోండి. నెల రోజుల్లో అంతా బ్లాక్ అయిపోయిన హోల్స్లో వచ్చే ఎంట్రుకలు కూడా మళ్ళీ మొలుస్తాయి. గురిగింజలో అంత పవర్ ఉన్నది.